మద్యం వ్యాపారంలో జోక్యం చేసుకోవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు పదే పదే హెచ్చరిస్తున్నా కొందరు ఎమ్మెల్యేల తీరు మారట్లేదు. ఆయా నియోజకవర్గాల పరిధిలో మద్యం దుకాణం ఏర్పాటు చేయాలంటే వారికి 30 నుంచి 40% వాటా, లేదంటే ఏటా 30 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందేనని తీవ్ర ఒత్తిడి తీసుకొస్తున్నారు. అందుకు అంగీకరించకపోతే అడ్డంకులు సృష్టిస్తున్నారు. మద్యం దుకాణాల ఏర్పాటుకు అనువైన స్థలాలు, భవనాలను వ్యాపారులకు ఎవరూ అద్దెకివ్వకుండా అడ్డుకుంటున్నారు. కొంతమంది ఎలాగోలా భవనాలు అద్దెకు తీసుకుంటే అవి నిబంధనలకు అనుగుణంగా లేవంటూ ఎక్సైజ్ అధికారులతో కొర్రీలు పెట్టిస్తున్నారు. రెగ్యులర్ లైసెన్సులు పొందకుండా దీనివల్ల వ్యాపారులు నష్టపోవడమే కాకుండా ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతుంది. బాపట్ల, గుంటూరు, ప్రకాశం, అనంతపురం, శ్రీసత్యసాయి, ఏలూరు, తిరుపతి, పల్నాడు, కాకినాడ, కర్నూలు, తూర్పుగోదావరి తదితర జిల్లాల్లో కొన్ని చోట్ల ఈ పరిస్థితి ఉంది. 15% దుకాణాలకు రెగ్యులర్ లైసెన్స్ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 3,396 మద్యం దుకాణాల ఏర్పాటు కోసం గత నెల 14, 15 తేదీల్లో ఎక్సైజ్ శాఖ ప్రొవిజనల్ లైసెన్సులు జారీ చేసింది. 16వ తేదీ నుంచి పలు చోట్ల దుకాణాలు ప్రారంభమయ్యాయి. అవి నిబంధనలకు అనుగుణంగానే ఉన్నాయా లేదా అని పరిశీలించి ఎక్సైజ్ అధికారులు రెగ్యులర్ లైసెన్స్ జారీ చేస్తారు. సాధారణంగా ప్రొవిజనల్ లైసెన్సులు జారీ చేసిన తర్వాత 10 రోజుల్లోనే రెగ్యులర్ లైసెన్సుల జారీ ప్రక్రియ పూర్తవుతుంది. ఈసారి మాత్రం ఈ గడువు ఇప్పటి వరకు 3 సార్లు పెంచినా మద్యం దుకాణాలు ప్రారంభమై దాదాపు నెల రోజులవుతున్న 489 దుకాణాలు ఇప్పటికీ ప్రొవిజనల్ లైసెన్స్ పైనే కొనసాగుతున్నాయి. రెగ్యులర్ లైసెన్సులు పొందలేకపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఆయా నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు అడ్డంకులు సృష్టించటమే అనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
రాష్ట్రంలో ఎక్సైజ్ అధికారులు కానీ ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ ఎవ్వరు ఏ విధంగా ఉన్నారు అనేది ఎవరికి అంతుపట్టడం లేదు. ఎందుకు అంతుపట్టడం లేదని అంటే గత నెల 14, 15వ తేదీన లాటరీ విధానంలో 3,396 మద్యం షాపులు కేటాయించినప్పటికీ కూడా ఆ మద్యం షాపులకు సంబంధించినటువంటి 489 మద్యం షాపులు మొత్తం కూడా లైసెన్సులు ప్రొవిజనరీ లైసెన్సుల మీదే ఇంకా నడుస్తున్నాయి. అంటే ఎందుకు 489 షాపులు ఇంకా పూర్తి స్థాయి లైసెన్స్ తీసుకోకోకుండా, పర్మనెంట్ లైసెన్స్ తీసుకోకోకుండా ఈ విధంగా నడుస్తున్నాయంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయాలన్నీ కూడా వెలుగు చూస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలి అని అంటే కనుక కొన్ని జిల్లాల్లో దాదాపుగా 7-9 జిల్లాల్లో మద్యం షాపులు ఏవైతే ఉన్నాయో అన్ని జిల్లాల్లోనూ 16వ తారీఖున లేదా 17, 18 తారీఖున గ్రౌండ్ అయిపోయాయి పర్మనెంట్ లైసెన్సులు తీసేసుకుని. కానీ చాలా ఒక 7-8 జిల్లాల్లో అక్కడ ఉన్నటువంటి నాయకులకు మద్యం షాపు ఎవరికైతే దక్కాయో వాళ్ళకి మధ్య వివాదం నడుస్తోంది.
మద్యం షాపుల్లో కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు 30 నుంచి 35% వాటా ఇవ్వాలని కొంత బెదిరించడం, ఈ బెదిరిస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ప్రొవిజనరీ లైసెన్సుల మీదే ఉండిపోవాల్సి వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే మన దగ్గర డేటా ఉంది, 489 షాపుల్లో అత్యధికంగా కాకినాడ ప్రాంతంలో 57 షాపులకి ఇంకా ప్రొవిజనల్ లైసెన్స్ మీద నడుస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలో 46, తిరుపతిలో 53, చిత్తూరులో 37, సత్యసాయి జిల్లాలో 34, పల్నాడులో 21, బాపట్లలో 20, ప్రకాశం జిల్లాలో 20, గుంటూరులో 24. అంటే ఈ 489 షాపులు పర్మనెంట్ లైసెన్స్ తీసుకోకపోవటానికి అనేక కారణాలు. వీటిల్లో ప్రధానమైన కారణం ఏంటంటే రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు ఒత్తిడి కారణంగా, రాజకీయ నాయకులు బెదిరింపుల కారణంగా ఎక్కడా కూడా వాళ్ళు ప్రొవిజనరీ లైసెన్సుల మీదే ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు ఇలా ఉండిపోయారు అని అంటే 30%, 35% వాటా ఇవ్వాలి అనేటప్పటికీ మొత్తం వాళ్ళు వేసినటువంటి షాపులకు ఒక షాప్ కోసం దాదాపుగా 2 లక్షల దరఖాస్తు పెట్టి, దరఖాస్తు అనేటప్పటికీ ఒక 20-30 షాపులకు దరఖాస్తు చేశారు వాళ్ళు. 20-30 షాపులకు దరఖాస్తు అంటే ఒక అరకోటి కోటి రూపాయలకు పైనగా ఖర్చు పెట్టేశారు అప్పటికే. దాంట్లో 30% లైసెన్స్, 30% వాటా ఇవ్వాలి అని అంటే మరి రాబడిలో కానీ వీటిల్లో కానీ వాటా ఇవ్వాలి అని అంటే మరి అక్కడ కొన్ని చోట్ల మిగిలే శాతం తక్కువ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో షాపుల యజమానులు కూడా ఇవ్వలేరు. ఈ నేపథ్యంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అక్కడ బలంగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఈ 30-35% వాటాలు అడిగే నేపథ్యంలో వీళ్ళందరూ కూడా పర్మనెంట్ లైసెన్సులు తీసుకోకుండా మామూలుగా తాత్కాలిక లైసెన్సుల మీదే ఉండిపోవాల్సిన పరిస్థితి అయితే మాత్రం వచ్చిందని చెప్పాలి. ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ లేకపోతే ఎక్సైజ్ అధికారులు కానీ అన్ని షాపులు గ్రౌండ్ అయ్యాయి, అన్ని షాపులు గ్రౌండ్ అయ్యాయి అని చెప్పినప్పటికీ మరి ఈ 489 షాపులు ప్రొవిజనరీ లైసెన్సుల మీద ఎందుకున్నాయి? మరి దీన్ని పార్టీ కూడా ఒక విధంగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రధానం కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఈ బెదిరిస్తున్నారో, ఎక్కడైతే షాపులు పెట్టుకోకుండా పూర్తి స్థాయి పర్మనెంట్ లైసెన్స్ తీసుకోకుండా అడ్డుకుంటున్నారో వీటన్నిటిని పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకు పరిశీలించాలి అని అంటే ఒకవేళ ఎక్కడైనా సరే 489 షాపుల్లో ఒకవేళ వాటా ఇవ్వను అని చెప్పేసేసి కనుక ఆ షాపు యజమానులు కనుక అంటే కనుక నాయకులు వీళ్ళు రెంట్లకు తీసుకునే యజమానులకు ఫోనులు చేసి అతనికి షాపు లీజుకు వద్దు, అతను బారు పెట్టుకోవటానికి అని వెనుక నుంచి బెదిరింపులు. ఇలాంటి బెదిరింపుల నేపథ్యంలో ఈ 480 మంది ఎవరైతే ఉన్నారో ప్రొవిజనరీ లైసెన్సుల మీద ఉన్న వాళ్ళు, వీళ్ళు చాలా భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు 30% ఇవ్వాలి, మరోవైపు షాపులేమో చూస్తేనేమో లీజులకి ఇవ్వనివ్వడం లేదు. ఇవన్నీ చూసిన తర్వాత, ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత ఓవరాల్గా కనుక చూస్తే కనుక అధికార పార్టీ అయితే మాత్రం ఇటువంటి విషయాల్లో మాత్రం చర్యలు తీసుకోవాలి. ఎక్కడైతే ఉందో 489 షాపులు ఎందుకు పర్మనెంట్ లైసెన్స్ తీసుకోలేదు? ఇప్పటికి నెల రోజులు అయిపోవస్తుంది. ఈ నెల రోజులు అయిపోవస్తున్నా కూడా మరి ఎందుకని పూర్తి స్థాయిలో లైసెన్సులు తీసుకోకుండా ఇంకా ప్రొవిజనరీ లైసెన్సుల మీదే ఉన్నారు? ఏ ఏ చోట్ల ఏ నాయకులు బెదిరిస్తున్నారు అనే దీన్ని ఆ షాపుల యజమానులు బయట పెట్టగలిగితే మాత్రం అది అధికార తెలుగుదేశం పార్టీ దృష్టికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళు మరి పిలిచి మాట్లాడటం, నాయకుల్ని పిలిచి మాట్లాడటం కానీ, అలా భయపెట్టినటువంటి వాళ్ళని హెచ్చరించడం కానీ చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరైనా సరే ఈ బార్లకు సంబంధించినటువంటి వాటిల్లో జోక్యం చేసుకుంటే ఎమ్మెల్యేలు కానీ లేకపోతే స్థానిక నాయకులు కానీ జోక్యం చేసుకుంటే తాను చర్యలు తీసుకుంటానని చెప్పేసి చెప్పారు. మరి చర్యలు తీసుకుంటానని చెప్పినప్పటికీ 489 షాపుల్లో ప్రొవిజనల్ షాపులుగానే మిగిలిపోయాయంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అయితే మాత్రం చాలా విషయాల్లో సరిచేసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతోంది. Please subscribe CDR Media, like and share.